దైవభక్తి కలిగిన స్త్రీ ప్రతి క్షణం భయపడుతూ బ్రతుకుద్ది. ఏమండి, ఎలా చెప్పగలరు మీరు? అక్కడ అంటాడు, నా నామం ఎరిగిన వాళ్ళు భయము కలిగి బ్రతుకుతారు. ఏ నామం కలిగిన వాళ్ళు చెప్పండి రమ్మా. నా నామం కలిగిన వాళ్ళు భయం కలిగి బ్రతుకుతారు. దైవ భక్తి కలిగిన వాళ్ళకే భయం ఉంటది. ఎలాగో చెప్తాను. దైవభక్తి కలిగిన ఆమెకుండే భయం ఏంటంటే, మందిరంలో నేను ఉన్నాను, ఇంట్లో నేనున్నాను, ఇంటి బయట నేను ఉన్నాను, ఎక్కడ వెళుతున్నా నేను ప్రభువుని నమ్ముకున్నాను. ఆమె కూడా అటండి, నేను ప్రభు నమ్ముకున్నాను, నేను ప్రభు బిడ్డని, నేను విశ్వాసిని, ఆ రాజ్యానికి హక్కుదారిని, దానికోసమే ప్రయాసపడుతున్నాను నిరీక్షణ కలిగి. సేమ్ టైం ఓకే, మాట్లాడేటప్పుడు నా మాట.